కక్షిదారులు కోర్టులో పెండింగ్ లో ఉన్న కేసులను త్వరితగతిన పరిష్కరించుకునేందుకు జాతీయ న్యాయ సేవా మండలి సెప్టెంబర్ నెల పద్నాలుగవ తేదీ దేశవ్యాప్తంగా జాతీయ లోక్ అదాలత్ ను నిర్వహించడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో శనివారం నంద్యాల జిల్లా కోర్టు కాంప్లెక్స్ నందు మూడవ అదనపు జిల్లా జడ్జి వాసు ఆధ్వర్యంలో ముందస్తుగా లోక్ అదాలత్ కు సంబంధించి కేసులను రాజీ మార్గం వైపు తీసుకువెళ్లి పరిష్కరించేందుకు తగు చర్యలు తీసుకోవాలని పోలీస్ అధికారులను, న్యాయవాదులను సూచించారు. రాజీయే రాజమార్గమని, కక్షిదారులు కేసులను త్వరితగతిన పరిష్కరించుకోవాలని జడ్జి సూచించారు. ముందస్తుగా ఏర్పాటు చేసిన సమావేశంలో డీఎస్పీ యుగంధర్, సిఐలు, ఎస్ఐలు, పోలీసులు, న్యాయవాదులు పాల్గొన్నారు.
సో ఇవి ఈ విచారణ జరగాలంటే కొంత టైం పడుతుంది. సో కాబట్టి అటువంటి వాటికి డిలే లేకుండా ఒక ఫుల్ స్టాప్ పెట్టాలి. ఒక కాంపెన్సేషన్ అనేది, నష్టపరిహారం అనేది ఒక వ్యక్తికి రావాలి అని అంటే ఈ యొక్క ఇటువంటి లోక్ అదాలత్ అనేటువంటి వాటిని మనం ఆసరా చేసుకుంటే సో అది తొ- తొందరలోనే మనకు కేసు సెటిల్ అయిపోయి వాళ్ళ నష్టపరిహారం కూడా వాళ్ళ చేతి అందేటువంటి అవకాశం కూడా ఉంది. అటువంటి కేసులు కూడా మనం సెటిల్ చేసుకోవడానికి ఈ యొక్క ఆ, వేదిక అనేది మనకు సులభతరంగా ఉంటుంది మనకు. సో ప్రజలందరూ కూడా ఈ యొక్క ప్రక్రియను ఆ, అవలంబించుకొని, ఆసరాగా తీసుకొని, వారి మధ్య ఉన్నటువంటి క్రిమినల్ కేసులు కానీ ఎటువంటి కేసులైనా కూడా సెటిల్ చేసుకొని వారి సుఖ- జీవితాలు సుఖమయం చేసుకోవాలని చెప్పి ఈ ఈ సందర్భంగా కోరుతున్నాను.
ఆ, సెప్టెంబర్లో పెట్టిన మెగా లోక్ అదాలత్లో భాగంగా ఈరోజు మీటింగ్ హాజరు కావడం జరిగింది. దీంట్లో ఈ పోలీస్ స్టేషన్లో పెట్టిన కేసులు ఏ రకంగా ఉంటుందంటే, చిన్న చిన్న పెట్టి అఫెన్స్లో కూడా గ్రేవ్గా వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. ఆ కేసుల్లో వాళ్ళు తిరిగిన కోర్టుకు తిరిగితే వాళ్ళ మీద కోపం తగ్గడము అది జరిగి ఉంటుంది. కాబట్టి ఈ లోక్ అదాలత్లో వాళ్ళు వచ్చి వాళ్ళతో రాజీ కావడానికి అవకాశం ఉంది ఇది. కాబట్టి అందరి ప్రజలకు, ఏ కక్షిదారులకు వాళ్ళకి తెలియజేయడమేగా, చిన్న చిన్న కేసుల్లో కోపాలు పెంచుకొని ఫ్యాక్షన్ రూపంలో రూపాంతరం చెల్లి చెందుకోకుండా ఆ, ఇది మంచి అవకాశంగా భావించి జడ్జి గారి ముందర వచ్చి మీ కోరికల మేరకు కాంప్రమైజ్ అయ్యి ఆ కేసులు రాజీ చేసుకుంటే బాగుంటుందని మేము భావిస్తున్నాము. అదే రకంగా యాక్సిడెంట్స్ కేసులో కూడా అది సడన్ యాక్సిడెంట్ అనేదే అది ఎవరు ఊహించింది అది. దాంట్లో కూడా కక్షలకు పోకోకుండా ఏదో కాంప్రమైజ్కి అవకాశం ఉంటే దాంట్లో కాంప్రమైజ్ కావడానికి మీరు కూడా ప్రయత్నించండి. మీకు కా దాంట్లో కావాల్సిన ఇన్సూరెన్స్ అంతా కూడా మీకు ఎటువంటి నష్టం లేకుండా ఇన్సూరెన్స్ కంపెనీలు ఇన్సూరెన్స్ ఇస్తాయి. కాంప్రమైజ్ అయినంత మాత్రాన ఇన్సూరెన్స్ రాదు అనుకోవడంకి ఆ, భావించకూడదు. మీ ఇన్సూరెన్స్ మీకు వస్తుంది. ఓన్లీ మనము ఆ డ్రైవింగ్ చేసిన వ్యక్తితోనే రాజీ అవుతున్నాం కానీ ఇన్సూరెన్స్ కంపెనీతో కాదు. కాంపెన్సేషన్ మీరు మరీ క్లెయిమ్ చేసుకోవచ్చు. ఆ కేసులు కూడా రాజీ కావడానికి ప్రయత్నించండి. ఆ, మా పోలీసు వాళ్ళు కూడా దీంట్లో భాగస్తులే. అందరికీ కౌన్సిలింగ్ చేసి వాళ్ళకి కావాల్సిన నష్టపరిహారాలు మేమే ఉంటే కూడా ఆ, కోర్టు ద్వారా మేము ఇప్పించడానికి కూడా ప్రయత్నిస్తాము.